కామెడీ పీస్ గారు, సారీ ఇలా మాట్లాడతానని అనుకోలేదు ఈయన్ని. ఎందుకంటే ఒకప్పుడు ఈయన మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉండేది. బట్ కానీ ఇప్పుడు ఈయన తయారైన విధానం కూడా ఆయన కామెడీ పీస్ అనొచ్చని ప్రూవ్ చేస్తుంది. ఏం మాట్లాడాడంటే మనోడు నిన్న నిన్న ప్రెస్ మీట్లో కామెడీ పీస్ అనగానే మీకు అర్థమైపోయి ఉండాలి అని వెళ్ళేవాడు మనోడు.
నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పు అయితే, నేను రుజువు చేయలేకపోతే సిబిఐ ద్వారా, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా, సిట్టింగ్ జడ్జి ద్వారా నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పు అయితే ఏ శిక్షకైనా రెడీ.
ఏ శిక్షకైనా రెడీ అంట వాడిచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పైతే. అసలు వీడు ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు అనేది చూద్దాం మనం.
ఒక మాట మాట్లాడాను అంటే దేవుడితో మాట్లాడిన తర్వాతే మాట్లాడతా,
శుబాబు యాడికెళ్ళైనా నా కొడుకు దేవుడు దేవుడు అని మాట్లాడడమే. ఈయనకి నిజంగా సారీ, కొంచెం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాను, క్షమించండి నన్ను. ఇప్పుడు ఎంత చెత్త ఎదవలా ఎందుకు అయిపోయాడు అనేది నాకు అర్థం కావట్లే. పాల్ గారు, మీరు నిజంగా ఒకప్పుడు చాలా బాగుండేవాళ్ళు కదా, ఇప్పుడు ఏమైంది మీకు? ఏమన్నా లైక్ సైకలాజికల్ ప్రాబ్లం ఏమైనా ఉందా? ఒకసారి నాకు తెలిసి హాస్పిటల్లో చూపించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇలా బిహేవ్ చేస్తున్నారు? అసలు అక్కడ ఏం జరిగిందో మీకు తెలియదు, పూర్తిగా విషయాలు తెలియవు, కానీ మీ దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయంటారు. ఇంత ప్రూవ్ చేశాక కూడా పోలీస్ వ్యవస్థ ఇన్ని సాక్ష్యాలు చూపించాక కూడా ఇంకా వీళ్ళు నమ్మరంట.
సత్యం తెలుసుకొనే మాట్లాడతా. ఎవరిలాగో గాల్లో మాట్లాడను. ఒక పిల్లు ఫైల్ చేశానంటే నేను సక్సెస్ అవుతానంటే స్టీల్ ప్లాంట్ గురించి ఫైల్ చేసి సక్సెస్ అవ్వలేదా?
వీడు బొక్కేం కాదు, స్టీల్ ప్లాంట్ వీటి వల్ల సక్సెస్ అయింది.
ఆర్డర్స్ తీసుకురాలేదా? అమ్మకు
వీడు బొక్కలో మాటలన్నీ మాట్లాడతాడు బొక్కగాడు. ఇలా గవర్నమెంట్ వచ్చాక కదా స్టీల్ ప్లాంట్ ఆగింది, దానికి ఇప్పుడు పెట్టుబడులు వచ్చాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఈ లవంగంలో మాటలు మాట్లాడతాడండి. వదిలేండి.
చర్యలు తీసుకుంటాం. తీసుకో తీసుకో, ఏం చట్టపరమైన చర్యలు తీసుకుంటావు నువ్వు? ఎవడు జడిస్తాడే? నువ్వు చట్టపరమైన చర్యలు తీసుకుంటావు అంటే ఏడు తీసుకుంటావు? మాట్లాడొద్దా? ఆర్టికల్ నైన్టీన్ రద్దు చేసాయి, ఆర్టికల్ ఫోర్టీన్ ఈక్వాలిటీ రద్దు చేసాయి, ఆర్టికల్ ట్వంటీ వన్ రద్దు చేసాయి. డెమోక్రసీ లేదని డిక్టేటర్షిప్ చైనా లాగా రష్యా లాగా ఇక్కడ కూడా డిక్లేర్ చేసాయి.
గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం కనుదృష్టి తొలగించే.
అసలు ఇలాంటి బేసిక్గా అక్కడ ఏం జరిగిందో క్లియర్ కట్గా వాళ్ళు అన్ని ఆధారాలు ఇచ్చారు కదా, ఇంకా వీళ్ళ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు బేసిక్గా ఒకటి ఫిక్స్ అయిపోయారండి, హైందవులు చేశారు, దీన్నే యాక్సెప్ట్ చేయాలి, కూడా దీన్నే ప్రూవ్ చేయాలి. ఇంకా మీరు ఎన్ని ఆధారాలు చూపించినా, ఎన్ని చూపించినా, ఎన్ని చేసినా, మీరు వేరేది ఏదేదో చెప్పినా కూడా మేము నమ్మం, ఇది హత్యే, మీరు అది ప్రూవ్ చేయాలి అని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు.
చైనా లాగా రష్యా లాగా ఇక్కడ కూడా డిక్లేర్ చేసాయి.
జడిపించేది ఎవరిని, జడిసేది ఎవరు? నువ్వు ఎవరికో జడిపిస్తావు, కేఏ పాల్ జడిపించలేవు. నేను ప్రశ్నలు అడుగుతున్నాను, చట్ట చట్ట ప్రకారంగా ప్రశ్నలు అడుగు.
ఏమయ్యా అడుగుతున్నాడు కదా పెద్దన్నయ్య ప్రశ్నలు, సమాధానాలంట చెప్పండి అయ్యా. చచ్చిపోతున్నాం ఇక్కడ, చచ్చిపోతున్నాం టెన్షన్తో. అన్న ఏమడుగుతాడు ఏమడుగుతాడని చెప్పండి సార్, చెప్పండి.
మొన్న ట్రంప్కి ప్రశ్నలు అడిగాను, కండిషన్లు అయిపోయాను.
రాత్రి ఫోన్ చేశాడు బాబాయ్.
మోదీని ప్రశ్నలు అడగమన్నాను. ఈ ట్రిప్ లో ట్రంప్ మోదీని ప్రశ్నలు అడిగాడు.
ఈడవాడో తాగి రోడ్డు మీద చచ్చిపోతే ట్రంప్ ఫోన్ చేసి ప్రధానిని ప్రశ్నలు అడిగాడంట. ఇంత కామెడీ ఇంత కామెడీ పీస్ అయిపోతాడని కే పాల్ గారు నేను ఎప్పుడు అనుకోలే, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే, కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలే. అంత కామెడీ పీస్ అయిపోతున్నాడు ఉండంగా ఉండంగా.
ట్రంప్ గురించే నేను బుక్ రాసి save America and the world from Trump అని బుక్ రాశాను, చూసావా? చదువు అది. సేవ్ ఇండియా ఫ్రమ్ మోదీ అని బుక్ రాశాను, చదివావా?
సేవ్ ఇండియా ఫ్రమ్ మోదీ అని రాశాడంట. ఎందుకురా, ఎందుకు రాయడం? Save for save India Congress, Congress దగ్గర నుంచి ఇండియాని సేవ్ చేయండి రా అని రాయి. ఎందుకంటే ఆనా కొడుకులు వచ్చాక మీలాంటి ఎదవలందరూ ఇంత విచ్చలవిడిగా తయారయ్యారు. ఒక మతాన్ని అంతం చేసేసి పూర్తిగా అంతం చేయాలన్న ఆలోచనతో ముందుకు నడుస్తున్నారు. బ్రిటిషర్స్ అంతకుముందు ఎంతోమంది ముస్లిమ్స్ ఎంతోమంది ఎందరో ఎన్నో చేసినా కూడా భారతదేశం మీద హైందవ మతం ఇంతవరకు కూడా భారతదేశంలో పూర్తిగా అంతరించిపోలే. ఎన్నో దండయాత్రలు చేశారు, ఎన్నెన్నో, కానీ ఏమి పీకలేకపోయారు, ఆఫ్టర్ ఆల్ అయిపోయారు. మీరు ఎంత చెప్పండి, ఏం పీకగలరు చెప్పండి? చూడండి, మోదీ దగ్గర నుంచి భారతదేశాన్ని కాపాడాలంట. ఆయన లేకపోయి ఉంటే కనుక ఈరోజు భారతదేశ పరిస్థితి ఇంత దౌర్భాగ్యంగా తయారయ్యేదో. తెలంగాణలో కాంగ్రెస్ వచ్చాక అక్కడ ఏం జరుగుతుందో చూసాం, మన కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచాక అక్కడ ఏం జరుగుతుందో చూసాం. ఇప్పుడు బంగ్లాదేశ్ సారీ బెంగాల్లో బెనర్జీ గారు వకఫ్ బోర్డుకి అదే వక్ఫ్ బోర్డు బిల్లుని పాస్ చేశారు కదా, దానికి వ్యతిరేకంగా ఆమె నినాదాలు చేయడం వల్ల ఈరోజు ఆ రాష్ట్రం ఎలా అయిపోతుందంటే ఒక ప్రాంతం అంటే ఒక హాఫ్ సగం రాష్ట్రం తగలబడిపోతుంది గొడవలతో. ఎందుకంటే ఒక స్టేట్ సీఎం సీఎం అయ్యండి బెనర్జీ గారు అలా మాట్లాడడం చాలా తప్పు. ఆమె చేసిన మాటల వల్ల ఈరోజు ఒక రాష్ట్రం తగలబడిపోతుంది. వీళ్ళు మొన్న చేసింది కూడా అదే. మన అదృష్టం బాగుండి మరి ఎందుకో మనోళ్ళు కొంచెం పిచ్చోళ్ళే, మన ఆంధ్ర ప్రజలు, తెలంగాణ మన తెలుగు వాళ్ళు చాలా పిచ్చిన పిచ్చిన డాష్గా చెప్పాలంటే. లేకపోతే వీళ్ళ మతాలు ఎంత విచ్చలవిచ్చలిగా వీళ్ళు ఎందుకు ఇట్లా మొరుగుతారు? ఇంకొకటి కూడా జరుగుతుంది, ఇప్పుడే లైవ్ జరుగుతుంది వాడిది, అజయ్ బాబు గారిది. వాడికి ఇంకా నిన్న బాక్సులు పగిలినాయి, అయినా సరే వాడికి తెగలేదు అనుకుంటా. ఆ వీడియో గురించి కూడా నేను కౌంటర్ ఇస్తా ఖచ్చితంగా. ఎందుకంటే వాడు ఇప్పుడు ఎంత చించుకొని మాట్లాడుతున్నాడంటే ఆ మాటలు నిజంగా వాడు ఇప్పటికీ చాలా హట్టింగ్గా ఉన్నాయి వాడు మాట్లాడే మాటలు. ఖచ్చితంగా మాట్లాడదాం దాని గురించి కూడా. దీన్ని పూర్తి చేద్దాం.
ప్రకారం ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? చంపిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండిరా. నేను చెప్పాను కదా, నా స్పిరిచువల్ బటన్ నొక్కితే ఫినిష్. నొక్కలా, న్యాయం కొరకు వెయిట్ చేస్తున్నా.
ఒకడు బట్టన్లు నొక్కి నొక్కి ఫినిష్ అయిపోయి ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు. పదకొండు వచ్చి ఈడే నొక్కుతాడంట. ఎందుకు సార్ ఇవన్నీ? మాకు ఎందుకు నొక్కుతా? మీరు ఏం నొక్కితే మాకు ఎందుకండి?
నా ఇంటర్నేషనల్ బటన్ నొక్కాను, ప్రపంచం అంతా ఈ విషయం చెప్పాను. నేనే చెప్పా, సత్యం బయటికి తీసుకొచ్చా. పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళా. ఎందుకు? ఒక లడ్డు వివాదంకి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఎందుకు? వంద కోట్ల హైందవుల మనోభావాలు దెబ్బతీసినట్టు మాట్లాడారు కనుక.
మీరు తీసింది కూడా అదే కదరా. ఇప్పుడు మీరు దెబ్బతీసింది కూడా ఆ వంద కోట్ల హైందవుల మనోభావాలే కదా. మీరు అసలు ఎత్తడమే ఇది హైందవులే చేశారని కదా ఎత్తింది. అసలు మీరు ఇప్పుడు దేనికోసం ఫైట్ చేస్తున్నారు చెప్పండి? హైందవులు చేశారు హత్య, మీరు ప్రూవ్ చేయాలి పోలీసులు, ఇది నిజం, దీనికోసం కదా మీరు ఫైట్ చేస్తుంది. దీనికోసం కాకపోతే మీరు ఇంకా దేనికోసం ఫైట్ చేస్తున్నారు మరి? చిన్న లాజిక్ కదా ఇది. దీని గురించి మాట్లాడ్డు మనోడు.
గవాయ్ గారి ముందు మాట్లాడాను. నెక్స్ట్ మంత్ లో ఆయనే సీజే. ఎవరి గురించైనా న్యాయం చేస్తాను నేను. ఇది క్రిస్టియనా, హిందూ, ముస్లిమా ఇష్యూ కాదు. ప్రవీణ్ పగడాల
లత్కోర్ మాటలు, లత్కోర్ మాటలు. ఇప్పుడు దాకా వాడు మాట్లాడింది ఏంటి? నేను ప్రార్థన చేస్తే మీరు అల్లాడైపోతారు, నేను బైబిల్ పట్టుకుంటే ఓ అని వణికిపోతారు, ఇదే కదా వాడు మాట్లాడాడు. మళ్ళీ ఇప్పుడేం మాట్లాడుతున్నాడు చూడండి. ఇది క్రైస్తవమా, ముస్లిమా, హైందవా, ఎందుకు సార్ ఇవన్నీ?
ఫాదర్ ముస్లిము, మదర్ క్రిస్టియన్ అట. ఎంత మంచి కుటుంబాలు బ్రతికి ఉన్నారా? వాళ్ళని కలుస్తాం. నేను కలలేదు ఇంకో వాళ్ళని. చాలా మందితో మాట్లాడాను నేను. ఐజీ గారి రిపోర్టు ప్రెస్ మీట్ నేను విన్నాను యూరప్ లో నుండి. కొత్తదేం ఆయన రిలీజ్ చేయలేదు, కొత్త ఏం ప్రూఫ్ చేయలేదు. ఎస్పీ గారు ఏమన్నారు? ఆ ఎస్పీ ఈ ఫుటేజ్ మేము రిలీజ్ చేయలేదు అన్నాడు. ఆయనే అన్నారు. మరి అదే ఫుటేజ్ ఇప్పుడు చూపించారు. అర్థం ఏంటి అంటే ఐజీకి ఎస్పీకి మేము ఈ ఫుటేజ్ రిలీజ్ చేయలేదు అన్నారు. టీ ఫైవ్ లో నా ఇంటర్వ్యూ అయినప్పుడు మేము చేయలేదు అన్నారు.
బేసిక్గా మనోడి దగ్గర ఆధారాలు ఏమీ లేవు. ఓన్లీ సోది. పబ్లిక్లో మనం కనబడాలి, కనబడడం కోసం మీడియా ముందుకు వచ్చాడు, ఇది వాస్తవం. దీనికి మనం అసలు నాకు అర్థమైంది ఏంటంటే మనోడు బేసిక్గా ఒకటి ఫిక్స్ అయ్యి వస్తాడు. యూరప్ వెళ్ళాను నేను, నేను అది నాకు ఇది ఉంది, నాకు అది ఉంది అని చెప్పుకొని బిల్డప్ బ్యాండ్ కొట్టుకోవడానికి వస్తాడు, దాన్ని కొట్టుకొని వెళ్ళిపోతాడు.
ఎందుకు సార్ ఆధారాలు లేనప్పుడు మీడియా ముందుకు రావడం? ఎందుకు సార్ మాట్లాడడం? ఎందుకు పిచ్చోళ్ళని చేయడం? ఒకసారి ఎస్పీ అంటాడు, ఒకసారి ఐజీ అంటాడు, ఒకసారి మీడియా అంటాడు, వాళ్ళకి ఆధారాలు అంటాడు, ఆ వీడియోలు మేము పెట్టలేదని వాళ్ళు చెప్పారంటాడు, ఈడంటాడు. అసలు వాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా ఆయనకే అర్థం కావట్లే. నాకు తెలిసి ఈయనకి సైకలాజికల్ ప్రాబ్లం వచ్చింది. దయచేసి ఈయన్ని ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కానీ, లేకపోతే ఆ యూరప్ ఆఫ్రికానో తీసుకెళ్ళి ఆయన ఒక మంచి మెంటల్ మెంటల్ డెంటల్ దగ్గర చూపించండి. ఇలాంటి వెధవలను వదిలేకండి. వదిలేస్తే రాష్ట్రానికి, దేశానికి చాలా ప్రమాదం. మరో వీడియోలో కలుద్దాం. జై హింద్.